శాస్త్రి వామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
శాస్త్రి బామ్ ఐదు రూపాయల్లో అద్భుతం.
ఈరోజు తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో గతంలో ఐదు సంవత్సరాల క్రితము గ్రామ పంచాయతీ మార్చుకుంటూ తెల్లాపూర్ మున్సిపల్ మున్సిపల్ మున్సిపల్గా ఏర్పడి ఐదు సంవత్సరాల కాల పరిమితి కంప్లీట్ చేసుకోబోతా ఉన్నారు రేపు జనవరి ఇరవై ఐదు రోజుకు. ఆ సందర్భంగా ఈరోజు మున్సిపల్ పరిధిలో పదిహేడు మంది కౌన్సిలర్లు. ఈరోజు ఈ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసినా మీరంతా చదువుకున్న వారు, తెలిసిన వారు, మేధావులు గమనిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు అందరూ, అన్ని పార్టీల కౌన్సిలర్లు ఈ ప్రాంతాన్ని అభివృద్ధిలో బ్రహ్మాండమైనటువంటిగా అభివృద్ధి చేసిందని చెప్పి నేను చెప్ప మళ్ళా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఎలక్షన్ ఒకటి, పార్టీ ఒకటి, అభివృద్ధి ఒకటి. ప్రజలకు జవాబుదారీగా పనిచేసినప్పుడే ప్రజలు మనల్ని గుర్తిస్తారు. ప్రజా సమస్యలు పరిష్కరించినప్పుడే మనల్ని గుర్తిస్తారు. మనకు ఓట్లు వేసి గెలిపించి మన మీద బాధ్యత ఉత్తగా పెట్టరు. అందరినీ గమనించి ఆలోచన చేసి ఓట్లు వేస్తారు. వాళ్ళ నమ్మకాన్ని ఎక్కడ వమ్ము చేయకుండా ఎప్పటికప్పుడు వారి సమస్యలన్నీ ప్రజల ద్వారా, స్థానిక నాయకుల ద్వారా సమస్యలన్నీ సేకరించి అభివృద్ధి చేయవలసిన బాధ్యత నాయకులపై ఉంటుంది, నాయకురాలపై ఉంటుంది. కాబట్టి ఈరోజు ఒకటి కాదు, రెండు కాదు చెప్పుకుంటూ పోతే నియోజకవర్గాన్ని, పటాన్చెరు నియోజకవర్గంలో మూడు మున్సిపాలిటీలు, మూడు గ్రేటర్ డివిజన్లు, నాలుగు మండలాలు, ఎక్కడికక్కడ ప్రణాళికబద్ధంగా ఆ గ్రామాల అవసరాలు బట్టి, ఆ మున్సిపాలిటీల అవసరాలను బట్టి, గ్రేటర్ డివిజన్ల అవసరాలను బట్టి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా వారికి ఆయా ప్రాంతాల అభివృద్ధిలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ముందుకు తీసుకోపోయే సంగతి మీ అందరికీ తెలియజేస్తాను సోదరులారా. కాబట్టి తెల్లాపూర్ మున్సిపల్ గిట చాలా బ్రహ్మాండంగా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.